AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో టౌన్ పోలీస్ స్టేషన్ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రమోద్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందున అన్ని ర్యాలీలు, సభలు, సమావేశాలు నిషేధమని తెలిపారు. ఆళ్లగడ్డ పట్టణంలో బైకులను పెద్ద శబ్దాలతో నడిపి ప్రజాశాంతికి భంగం కలిగిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని డీఎస్పీ ప్రమోద్ హెచ్చరించారు. ఆళ్లగడ్డలో గుర్తు తెలియని వ్యక్తులు, వేరే ప్రాంతాలకు చెందిన రౌడీ షీటర్లు అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీస్ శాఖకు సమాచారం అందించాలని డీఎస్పీ ప్రమోద్ విజ్ఞప్తి చేశారు. ఆళ్లగడ్డ పట్టణంలోని హోటళ్లలో, లాడ్జీలలో వసతి సౌకర్యాల కోసం వచ్చే వ్యక్తుల నుండి ఆధార్ కార్డులను తప్పనిసరిగా తీసుకోవాలని, ఇన్వార్డ్, అవుట్వార్డ్ రిజిస్టర్లను కలిగి ఉండాలని, అలాగే భద్రతా కారణాల దృష్ట్యా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DSP Pramod, town CI Chiranjeevi, rural CI Muralidhar Reddy, town SI Sheikh Nagina, rural SI Hariprasad మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ ర్యాలీలు కానీ ప్రొసెషన్స్ కానీ ఇట్లాంటివన్నీ నిషేధం. ఒకవేళ వాళ్ళు చేయవలసినట్లుంటే మన పర్మిషన్ తీసుకోవాలని చెప్తాం, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఎవ్వరు కూడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు. అండ్ మోర్ ఓవర్ ఈ ఆళ్లగడ్డ పరిసరాల్లో ఇన్ కేస్ ఎవరైనా వేరే ఊరికి సంబంధించిన రౌడీలు కానీ ఎనీ సస్పీషియస్ పీపుల్ కనుక ఎంటర్ అయితే, that's the reason behind this flag march. ప్రతిసారి ఫ్లాగ్ మార్చ్ అంటే జస్ట్ మనం నడిచి వెళ్ళటమే కాదు, ప్రజలకు కూడా మనం ఎందుకు ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నాం అనేది వాళ్ళకి తెలియాలి. That's the only motto. అర్థమైంది కదా? ఈరోజు అసలు ఫ్లాగ్ మార్చ్ ఎందుకు చేస్తున్నాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియాలనే ఉద్దేశంతో మీకు చెప్తాను.
ఇతర ప్రాంతాల రౌడీలు ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. మీకు ఎల్లప్పుడూ సహాయం చేయడానికి మరియు రక్షించడానికి పోలీస్ శాఖ అందుబాటులో ఉంటుంది.
ఇట్లు ఆళ్లగడ్డ పోలీసు వారు.
ఈరోజు ఆళ్లగడ్డ టౌన్ పరిసరాల్లో మనం ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే law and order issues as well as శాంతి భద్రత రిలేటెడ్ మనం ఈ ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేశాము. ఈ ఫ్లాగ్ మార్చ్ ద్వారా ప్రజలకి మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఫస్ట్ థింగ్, మనకి ర్యాలీస్ కానీ ప్రొసెషన్స్ కానీ వీటన్నిటికీ ఏమైనా చెయ్యాలి అంటే ఎస్డిపి ఆఫీస్లో పర్మిషన్ తీసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్, ప్రజలు ఎవరు కూడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు. అండ్ థర్డ్ థింగ్, మనం మీ పరిసరాల్లో, చుట్టుపక్కల పరిసరాల్లో ఎవరైనా సస్పీషియస్ పీపుల్ కానీ, ఎవరైనా పక్క ఊరికి సంబంధించిన రౌడీ షీటర్లు కానీ మీరు గుర్తించినట్లయితే వెంటనే పోలీసు వాళ్ళకి తెలియజేయాలని కోరుకుంటున్నాము. అలాగే హోటల్స్ అండ్ లాడ్జెస్ ఎక్కడైతే మన ఆళ్లగడ్డలో ఉన్నాయో వాళ్ళందరూ కూడా సీసీ క్యామ్ వర్కింగ్ కండిషన్లో పెట్టుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఇన్ అండ్ అవుట్ రిజిస్టర్ ఏదైతే మీరు మెయింటైన్ చేస్తున్నారో అది పక్కాగా మెయింటైన్ చేసి 24 అవర్స్ తర్వాత ఆ కాపీ అనేది కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపించాలి. అలాగే ఎవరైతే కస్టమర్ వస్తారో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మీరు ఆధార్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మీరు సేకరించాలి. And that's all from our side. Thank you.